సార్, మీరు ఇంతకుముందు చెప్పారు, అంటే ఒక రెంట్ పెంచాలంటే ఒక వన్ ఇయర్ తర్వాత పెంచవచ్చు అని చెప్పారు. సో జనరల్గా రెంట్ పెంచడానికి సంబంధించి ఇంతే పర్సంటేజ్ పెంచాలి అనేటువంటి స్పెసిఫిక్గా రూల్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకా ఈ ఏరియాలో ఇంత మాత్రమే రెంట్ ఉండాలి అలాంటి చేంజెస్ ఏమైనా ఉన్నాయా సార్?
అట్లాంటిది ఏం లేదండి. అంటే based on the value of the property, based on the market value, based on the vicinity rents అనేవి పెట్టుకుంటారు.
Okay. Area.
అయినా ఒకవేళ అందుకే స్పెషల్ రెంట్ కంట్రోల్ కోర్ట్స్ అని ఉన్నాయి వీటికే.
ఓకే
సో ఈ రెంట్ కంట్రోల్ కోర్ట్స్ ఉన్నాయి ఏంటంటే ఎక్సెసివ్ రెంట్స్ అవి ఛార్జ్ చేయకుండా బిలో ఫైవ్ థౌజండ్ అట్లా వస్తే you can actually approach the rent control courts.
okay
Excessive rent అనుకుంటే you can always go to the court. So courts ఉన్నాయి, మీరు సివిల్ కోర్ట్స్ ఉన్నాయి, సివిల్ కోర్ట్స్ని అప్రోచ్ అవ్వచ్చు. కానీ బేసిక్గా ఒక ల్యాండ్ లార్డ్ మార్కెట్ వాల్యూని బట్టి, ప్రాపర్టీ వాల్యూని బట్టి, ఆ విసినిటీ వాల్యూని బట్టి రెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుందండి.
సో ఇంకొక పాయింట్ చెప్పండి సార్, అంటే కొంత కొంతమంది ఓనర్లు రెంట్కి ఇచ్చిన ఒక వన్ టూ మంత్స్లోనే ఖాళీ చేయమని అడుగుతూ ఉంటారు. సో నిజంగా దానికి సంబంధించి కొత్త ఈ రూల్స్లో ఏమన్నా ఇంక్లూడ్ చేశారు?
ఓకే, రైట్, ఉందండి. దాన్ని ఎవిక్షన్ అంటారు.
అవును సార్.
ఇప్పుడు ఒక టెనెంట్ వచ్చిన తర్వాత ఖాళీ చేయమని అంతకుముందు టూ మంత్స్ నోటీస్ అగ్రిమెంట్లో రాసుకునేవాళ్ళు.
అవును
ఒకవేళ ల్యాండ్ లార్డ్కి ఆయన ప్రాపర్టీ కావాల్సి వచ్చి నువ్వు టెనెంట్గా వెకేట్ చెయ్యాలంటే వన్ మంత్ టూ మంత్స్ ముందు నోటీస్ ఇవ్వాలి.
అవును
లేదంటే నువ్వు ఇక్కడ నుంచి నీకు ట్రాన్స్ఫర్ వచ్చినా లేదు ఇక్కడ ఇష్టం అనిపించలేదు నువ్వు వేరే చోటకి వెళ్ళాలి అనుకున్నా నువ్వు ల్యాండ్ లార్డ్కి two months one month notice ఇవ్వాలి.
ఓకే
ఈ నోటీస్ పీరియడ్ అనేది మ్యాండేటరీ పెట్టుకున్నారు.
ఓకే
చాలా ఉదాంతంలో ల్యాండ్ లార్డ్కి అవసరం వచ్చి నువ్వు ఇక్కడ నుంచి వెకేట్ చేయాలని టెనెంట్కి చెప్పిన టెనెంట్ వెకేట్ చేయట చేయకపోవటం, టెనెంట్ ఇంకా వేరే చోట దొరకకుండా టెనెంట్ ఉండటం, టెనెంట్ అట్లా నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఉండిపోయినప్పుడు ల్యాండ్ లార్డ్స్ చాలామంది ఏం చేశారు, బలవంతంగా ఖాళీ చేయించడం, గూండాల్ని తీసుకొచ్చి సామాన్లన్నీ బయట వేయటం, టీవీలు పగలగొట్టి అది ఇది సామాన్లన్నీ ధ్వంసం చేసి ఫోర్స్ యూజ్ చేసి కోర్షన్, అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ యూజ్ చేసి వీళ్ళని బయట పారేసేవాళ్ళు.
అవును అవును బలవంతం బయటకు పంప అవును
వాళ్ళ ప్రిమైసెస్ వాళ్ళు ఫిజికల్ పొజిషన్ తీసుకునేవాళ్ళు. కానీ కొత్త రెంటల్ అగ్రిమెంట్ ప్రకారం ఒకవేళ నోటీస్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా మీ టెనెంట్ వెకేట్ చేయకపోతే ఏ ల్యాండ్ లార్డ్ కానీ బై ఫోర్స్ యూజ్ చేసి కానీ, కోర్షన్ యూజ్ చేసి కానీ, అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి కానీ, బలము బలగాలు యూజ్ చేసి కానీ టెనెంట్ని ఎవిక్ట్ చేయటానికి వీలు లేదు.
ఓకే
మీకు ట్రైబ్యునల్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఈ ట్రైబ్యునల్స్కి వెళ్ళి కోర్ట్స్కి వెళ్ళి కోర్ట్ ఆర్డర్ ద్వారానే మీరు ఎవిక్షన్ తీసుకోగలరు.
Without a court order you cannot forcibly evict a tenant అని చెప్పి అది కూడా చక్కగా ఈ rent agreement act two thousand twenty ఫైవ్లో దాన్ని కూడా చక్కగా వివరణ ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
అది టెనెంట్స్కి ఒక ప్లస్ పాయింట్.
ఓకే. సో జనరల్గా చూస్తుంటాం సార్, కొంతమంది ఓనర్స్ ఏం చెప్తారు అంటే ఇలాంటి ఇళ్లను ఖాళీ చేయించడానికి అంటే మీరు కొంత అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, లేదంటే పక్కన వాళ్ళకి డిస్టర్బ్ చేస్తున్నారు, సో ఇల్లుని నీట్గా ఉంచుకోవట్లేదు, సో మిగతా కార్యకలాపాలు చేస్తున్నారు అంటూ ఉంటారు. సో ఆ సందర్భంలో వాళ్ళని ఖాళీ చేయించేటువంటి అధికారం ఇంటి ఓనర్లకు ఉంటుందా?
ఇవన్నీ కూడా ఇప్పుడు అది ముందుగానే, అందుకనే ఈ క్లాజెస్ అన్నీ కూడా రెంటల్ అగ్రిమెంట్లో పెట్టుకుంటారు.
ఓకే.
చాలా మటుకు మనం చూసాం, స్పాస్ అని లేదంటే వేరే ఇంకేదో అని చెప్పి రెంట్కి తీసుకొని దాంట్లో టాస్క్ ఫోర్స్ వాళ్ళు చాలా రైడ్ చేసినప్పుడు ఇల్లీగల్ ప్రాస్టిట్యూషన్ నడిచేది అక్కడ.
అవును. అవును. అవును.
సో ఈ ఇప్పుడు ఒక రెసిడెన్షియల్ ఏరియాలో ఒక ఫ్లాట్ ఏదో రెంట్కి తీసుకొని ప్రాస్టిట్యూషన్ నడిపించడం అన్నది అబ్సల్యూట్లీ ఇల్లీగల్.
అవును.
ఆల్రెడీ అగ్రిమెంట్లో ఇట్లాంటి ఇల్లీగల్ పనులు ఏమీ చేయను అని మనం పెట్టుకుంటాం కాబట్టి ఆ టైంలో landlord can take the help of the police.
Okay.
The police can come and then వాళ్ళకి చెప్పి వాళ్ళని అట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినప్పుడు వెకేట్ చేయటానికి ల్యాండ్ లార్డ్కి రైట్ ఉంటుందండి.
ఓకే.
ఇందాక మనం అనుకున్నట్టు అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్, కోవర్షన్ ఇది ఎప్పుడు యూజ్ చేయకూడదంటే అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడకుండా చక్కగా బ్రతుకుతున్న వాటికే ఆ లా అన్నది అప్లికబుల్ అవుతుంది.
ఓకే. ఓకే.
ప్రాస్టిట్యూషన్ చేయటము, లేదంటే మీరు బాంబ్స్ మ్యానుఫ్యాక్చర్ చేయటము, లేదంటే ఇల్లీగల్ వెపన్స్ దాంట్లో చేయటము, లేదంటే అడల్ట్రేషన్ ఫ్యాక్టరీస్ పెట్టి అడల్ట్రేటెడ్ మెటీరియల్ అంతా కూడా అక్కడ నుంచి ఇచ్చేసినప్పుడు definitely the landlord can seek the help of the police and can actually issue a notice and they the police can come and vacate them.
అవును.